Hello everyone, welcome to my channel K S T Vaikuntham. ధనుర్మాసం ప్రారంభమైంది కదా అండి. On sixteenth December two thousand twenty four ఆ రోజు సోమవారం వచ్చింది. ప్రత్యేకంగా ఆరుద్ర నక్షత్రం, shivaiah నక్షత్రమే వచ్చిందండి సోమవారం రోజున. అందుకోసమే మేము shivaiah కి అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించామండి పూలతో. పార్వతీ అమ్మవారికి పూల జడ, shivaiah కి పూలమాలతో అలంకరించామండి. దానికి సంబంధించినది ఈ వీడియో. అమ్మవారికి chamanthi పూలు మరియు roses తో, అయ్యవారికి lilly మరియు roses తో అలంకరించామండి. ఇలా రెడీ అయిన తర్వాత స్వామివారికి అలంకరించాము. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలానే shivaiah, పార్వతి అమ్మవారు ఆశీర్వాదం, కృపా కటాక్షం మన అందరి మీద ఉండాలనేసి భావిస్తున్నానండి. అలంకరించిన తర్వాత మేము దీ పిండి దీపాలు పెట్టుకున్నామండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Until then please like and subscribe my channel K S T Vaikuntham and thank you for watching my channel K S T Vaikuntham. ధన్యవాదములు.